హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మాత్రం నేను చూపించబోయేటటువంటి వీడియో మాత్రం సాంబార్ రెసిపీ అండి. కానీ సాంబార్ కాదు అనమాట, సాంబార్ లాంటి రెసిపీ, బట్ సాంబార్ అయితే కాదు. సో ఎలా చేశాను, ఏమేమి వెజిటేబుల్స్ వేసాను, ఏమేమి ఇందులో కావాల్సినటువంటి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను, ఎలా అనేది వీడియోలో అయితే చూసేద్దాము. సో ఇది కనుక ఈ విధంగా చేసేసి వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మంచి రెసిపీ అనమాట. ఇందులోకి ఏ పప్పు వాడానని కూడా వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే తెలిసిపోతుంది అనమాట. సో ముందుగా నేనైతే ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను, కందిపప్పు తీసుకున్నాను. తీసుకొని వాష్ చేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. సో చూస్తారు కదా, ఈ విధంగా వాటర్ అయితే పప్పు మునిగేంత వరకు పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉడికించుకున్న ఈ పప్పు మనకి ఉడికేలోపు అయితే ఇందులో కావాల్సినటువంటి వెజిటేబుల్స్ అయితే నేను 2 రకాలు తీసుకున్నానండి. సో సొరకాయ, దోసకాయ అనమాట. వీడియోలో చూస్తున్నారు కదా, సొరకాయనైతే చాలా లేతదండి, అప్పుడే చెట్టు నుంచి తీసుకొచ్చింది అనమాట. చారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే అప్పటికప్పుడు మనం కట్ చేసి వండుతాం కాబట్టి ఏ వెజిటేబుల్ అయినా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మార్కెట్లో తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినవైతే కొద్దిగా టేస్ట్ అనేది తేడా వస్తుంది అనమాట. సో ఈ విధంగా సొరకాయలు అయితే నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి, తినడానికి మనకి చేతికి దొరుకుతాయి అన్నమాట. ఈ విధంగా దోసకాయలు, సొరకాయలు కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసుకోవాలండి, సాంబార్ కదా. సో వెడల్పాటి ఒక బౌల్ లాంటిది తీసేసుకొని అందులోకి పోపు చేసుకొని మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలి. అందులో ఆనియన్ తొందరగా మగ్గాలి అంటే మనం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత రెండు లేదా 3 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పచ్చిమిర్చి కూడా కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు కానీ సొరకాయ ముక్కలు కానీ వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, సింపుల్గానే ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండదు, ఎక్కువ వెజిటేబుల్స్ కూడా అవసరం ఉండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని కాస్త మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించండి దోసకాయలు. ఎందుకంటే సొరకాయ తొందరగా ఉడుకుతుందండి, బట్ కొంచెం లేట్గా దోసకాయ ఉడుకుతుంది కాబట్టి నేను ఇక్కడ దోసకాయ వేసాను అనమాట. నెక్స్ట్ మీరు సొరకాయ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే ఈ ప్లేస్లో మీరు కచ్చా పచ్చగా దంచినటువంటి వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించండి. మనకి దోసకాయ సొరకాయలు అయితే బాగా ఉడికిపోతాయి. సో మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఈలోపు మనకి పప్పు కూడా మరోపక్క పప్పు కూడా ఉడికిపోయి ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అవి దోసకాయలు సొరకాయలు ఉడికేలోపు అంటే మగ్గేలోపు మనం ఈ పప్పునైతే తీసి ఒకసారి పేస్ట్ లాగా అంటే దాల్ మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో అయితే బాగా రుద్దుకోవాలి. ఒకసారి రుబ్బుకుంటే మనకి పప్పు కూడా ఇంకేమైనా ఉడకకపోయినా కూడా మంచిగా చారులాగా తయారవుతుంది. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత దీంట్లోకి కావాలనుకుంటే మీరు చింతపండు రసం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టానండి. ఆ రసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అప్పుడప్పుడు ఇలాంటి వెజిటేబుల్స్తో కానీ పప్పు చేసి పెడుతుంటే చాలా ఇష్టంగా తింటారు. సో మా ఇంట్లో ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు నేను ఇలా చేస్తూనే ఉంటానన్నమాట. సో ఎవరైనా సరే వాళ్ళ పిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని దృష్టిలో పెట్టుకొని హెల్తీగా రెసిపీస్ చేస్తూ ఉంటారు కదా. సో అలా అనమాట. సో కాస్త ఉడికిందమ్మా, కాస్త అయితే మనకి సొరకాయ దోసకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఇందులోకి 2 స్పూన్ల వరకు అయితే చిల్లీ పౌడర్, 1 స్పూన్ వరకు అయితే జీలకర్ర, 1 స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి నేను సాంబార్ పొడి అయితే వేస్తున్నానండి. 2 స్పూన్ల వరకు అయితే సాంబార్ పొడి వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పుచారు అయితే మిక్స్ చేయాలన్నమాట. ఇందులోకి చేసేసి ఇంకేమైనా మీకు థిక్నెస్ ఎక్కువగా ఉన్నా లేదా పలుచగా కావాలనుకుంటే చారు మాత్రం సాంబార్ మాత్రం మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే 1 లేదా 2 నిమిషాల పాటు ఉంచినట్లయితే మనకు కంప్లీట్గా దోసకాయ సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోతాయి. ఫైనల్గా కొత్తిమీర లేదా కరివేపాకు వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు సాంబార్ని అయితే బాగా మరిగించాలండి, టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరిగించండి. చూసారు కదా, ఈ విధంగా మరిగించిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి సాంబార్ అయితే రెడీ అయిపోద్దండి. ఇది కనుక వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కావాలనుకున్న వాళ్ళు నెయ్యి వేసుకుంటే, లేదంటే స్కిప్ చేసేయండి. వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. ఇది వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇదే అనమాట మన ఛానల్లో రెసిపీ. అంతేకాకుండా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు కానీ, చూసే వీడియోస్ చూసేవాళ్ళు కానీ ప్లీజ్ మన ఛానల్ని అయితే కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ రిలేటివ్స్లో కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you all of you.